హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech guruvu యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో 26 జిల్లాల వారు అప్లై చేసుకునే విధంగా అసిస్టెంట్ ట్రైనింగ్ ఆఫీసర్ సహాయ శిక్షణ అధికారి ఉద్యోగాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన అప్లై లింకు, నోటిఫికేషన్ PDF కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసి అప్లై అయితే చేసుకోండి. ఆల్రెడీ అప్లై డేట్ అనేది స్టార్ట్ అయింది. అసిస్టెంట్ ట్రైనింగ్ ఆఫీసర్ ఉద్యోగాలండి కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకుంటున్నారు. ఫస్ట్ మనకు ఈ ఉద్యోగాలు జోనల్ పోస్టులు అండి. జోనల్ వైజ్ రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. సో ఈ జాబ్ వస్తే గవర్నమెంట్కి సంబంధించిన ఐటీఐ ఏదైతే ఉంటుందో అందులో మనం వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఫస్ట్ మనకు ఇక్కడ 11 మంత్స్ అనేది కాంట్రాక్ట్ బేసిస్ మీద తీసుకుంటున్నారు. తర్వాత కాంట్రాక్ట్ అనేది కంటిన్యూ అయితే చేయడం అయితే జరుగుతుంది. రిక్రూట్మెంట్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది అని చూసుకుంటే రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత ఏదైతే మనకు దీనికి సంబంధించి ఏపీ గవర్నమెంట్లో, ఏపీ స్టేట్లో మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే దానికి ఒక 10 మార్క్స్ యాడ్ చేస్తారు. డెమో ట్రేడ్కి సంబంధించి ఒక డెమో అయితే ఉంటుంది, దానికి సంబంధించి ఒక 20 మార్క్స్. టోటల్గా 100 మార్క్స్కి చూసి ఈ జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కాంట్రాక్ట్ జాబ్స్తో ఉపయోగం ఏంటి అంటే ఫ్యూచర్లో పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. సో రీసెంట్గా కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 1900 మందికి పర్మనెంట్ ఉత్తర్వులు రావడం జరిగింది. వాళ్ళందరూ పర్మనెంట్ జాబ్లోకి మారడం జరిగింది. కాబట్టి ఉపయోగం అయితే ఉంటుంది. సో క్వాలిఫికేషన్ ఉండే వాళ్ళు తప్పకుండా అప్లై చేసుకొని ట్రై చేయండి. అసిస్టెంట్ ట్రైనింగ్ ఆఫీసర్ జోన్ 1లో 6 ఉన్నాయి, జోన్ 2లో 8 ఉన్నాయి, జోన్ 3లో 3 ఉన్నాయి, జోన్ 4లో 54 ఉన్నాయి. టోటల్గా 71 పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. సో ఈ ఉద్యోగాలకు జనరల్ అలాగే ఉమెన్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. జనరల్ అంటే మెన్ అభ్యర్థులు రావడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన శాలరీ చూసుకుంటే 35,570 రూపీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ 11 మంత్స్ అనేది కాంట్రాక్ట్ ఉంటుంది కదా, ఆగస్టు టు జూలై ఉంటుంది. Under no circumstances the individual will be given any other further extension beyond a maximum 3 years. So తర్వాత ఒక 3 ఇయర్స్ వరకు ఎక్స్టెండ్ అయితే చేయడం జరుగుతుంది అని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో అసిస్టెంట్ ట్రైనింగ్ ఆఫీసర్కి సంబంధించిన జాబ్స్. సో అలవెన్సులు ఎటువంటి అలవెన్సులు ఉండవు, శాలరీ మాత్రమే 35,570 రావడం జరుగుతుంది. సో ఇక్కడ చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయి, వాటికి సంబంధించిన క్వాలిఫికేషన్ అయితే చూద్దాం. ఎలక్ట్రీషియన్ ట్రేడ్కి అసిస్టెంట్ ట్రైనింగ్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించిన క్వాలిఫికేషను వొకేషనల్ ఏదైతే మనకు డిగ్రీ కానీ వొకేషనల్లో కానీ ఎలక్ట్రికల్ కానీ దాని తర్వాత ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ కానీ చేసింటే అభ్యర్థులు ఎలిజిబుల్. లేదు ఇటువంటి అభ్యర్థులు లేదు అంటే బీటెక్ చేసిన అభ్యర్థులు ఎలక్ట్రికల్ కానీ ఎలక్ట్రానిక్స్ చేసిన అభ్యర్థులు ఎలిజిబుల్. ఓకేనా? వొకేషనల్ కోర్సు ఏదైనా చేసింటే ఎలిజిబుల్, లేదంటే ఎలక్ట్రికల్ కానీ ఎలక్ట్రానిక్స్ బీటెక్ చేసిన అభ్యర్థులు ఎలిజిబుల్. సో మేము బీటెక్ చేయలేదు డిప్లొమా చేసాము అంటే డిప్లొమా అభ్యర్థులు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేశారు బీటెక్ డిప్లొమా అభ్యర్థులు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు అని చెప్పి. సో నెక్స్ట్ ఫిట్టర్కి సంబంధించి మెకానికల్ చేసిన అభ్యర్థులు డిగ్రీ కానీ వొకేషనల్ కోర్స్ కానీ మెకానికల్ చేసిన అభ్యర్థులు ఎలిజిబుల్. ఐటీఐ ఫిట్టర్కి సంబంధించిన కోర్స్ చేసామంటే వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ ఎలక్ట్రీషియన్ ఉద్యోగాలకి ఐటీఐ ఎలక్ట్రీషియన్ చేసిన అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ ఎలక్ట్రీషియన్ చేసిన ఐటీఐ అభ్యర్థులకు 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. సో బీటెక్ వాళ్ళకు కంపల్సరీ ఎక్స్పీరియన్స్ అవసరం అయితే లేదు. బట్ ఎలక్ట్రీషియన్ చేసిన అభ్యర్థులకు ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అయితే కావాల్సి అయితే ఉంటుంది. ఫిట్టర్ డిప్లొమా చేసిన అభ్యర్థులు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. బీటెక్ చేసిన అభ్యర్థులు అప్లై అయితే చేసుకోవచ్చు. మెకానిస్ట్కి సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించి కూడా మెకానికల్కి సంబంధించిన ఏదైతే మనకు డిప్లొమా కానీ బీటెక్ కానీ చేసిన అభ్యర్థులు ఎలిజిబుల్. టర్నర్కి కూడా మెకానికల్ చేసిన అభ్యర్థులు ఎలిజిబుల్. ఎలక్ట్రానిక్స్ మెకానిక్ కూడా మనకు ఎలక్ట్రానిక్స్ ఈసీఈ చేసిన అభ్యర్థులు కానీ లేకపోతే ఎలక్ట్రానిక్స్ అండ్ టెలికమ్యూనికేషన్ చేసిన అభ్యర్థులు ఎలిజిబుల్. మెకానికల్ డీజిల్కి సంబంధించి డిగ్రీలో బీటెక్లో ఆటోమొబైల్ ఇంజనీరింగ్ కానీ మెకానికల్ ఇంజనీరింగ్ కానీ, డిప్లొమాలో ఆటోమొబైల్ ఇంజనీరింగ్ కానీ మెకానికల్ ఇంజనీరింగ్ కానీ, లేదంటే సో మనకు ఏదైతే బీటెక్ చేస్తే ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, కానీ డిప్లొమా చేస్తే మాత్రం ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఐటీఐ చేస్తే మాత్రం ఎక్స్పీరియన్స్ ఉండాలి అని చెప్పి క్లియర్గా మనకు మెన్షన్ చేశారు. వెల్డర్ ఉద్యోగాలకి బీటెక్ మెకానికల్ వాళ్ళు, డిప్లొమా మెకానికల్ వాళ్ళు, ట్రేడ్లో చూసుకుంటే ఐటీఐ ట్రేడ్లో వెల్డర్ చేసిన అభ్యర్థులు ఎలిజిబుల్. డ్రాఫ్ట్స్మెన్ బీటెక్ మనకు సివిల్ చేసిన అభ్యర్థులు ఎలిజిబుల్. వైర్మెన్కి సంబంధించి బీటెక్ ఎలక్ట్రికల్ చేసిన అభ్యర్థులు ఎలిజిబుల్. కోపాకు సంబంధించి బీటెక్ కంప్యూటర్ సైన్స్ కానీ IT చేసిన వాళ్ళు ఎలిజిబుల్. సో పీజీ చేసాము, ఎంసీఏ లాంటి కోర్సెస్ చేసామంటే వాళ్ళు కూడా ఎలిజిబుల్. మేము bachelor of computer science so ఇలాంటి కోర్సెస్ చేసామంటే వాళ్ళు కూడా ఎలిజిబుల్. మా దగ్గర పీజీడీసీఏ సర్టిఫికేట్ ఉంది, డిగ్రీ తర్వాత మేము అప్లై చేసుకోవచ్చు అంటే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇటువంటి కోర్సెస్ చేసిన వాళ్ళు ఈ కోపా ఉద్యోగాలకైతే ఎలిజిబుల్. డ్రెస్ మేకింగ్కి ఫ్యాషన్ డిజైనింగ్ లాంటి కోర్సెస్, ఫ్యాషన్ టెక్నాలజీకి సంబంధించిన కోర్సెస్ చేసిన అభ్యర్థులు ఎలిజిబుల్. మెకానిక్ మోటార్ వెహికల్కి సంబంధించి బీటెక్ ఆటోమొబైల్ కానీ మెకానికల్ ఇంజనీర్ చేసిన వాళ్ళు, ఆ అభ్యర్థులు లేదంటే డిప్లొమా చేసిన అభ్యర్థులు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. కార్పెంటర్ ఉద్యోగాలు బీటెక్ సివిల్ కానీ బీటెక్ మెకానికల్ చేసిన అభ్యర్థులు ఎలిజిబుల్. వర్క్షాప్ క్యాలిక్యులేషన్ ఉద్యోగాలకు బీటెక్ ఎనీ బీటెక్ అభ్యర్థులు అయితే అప్లై అయితే చేసుకోవడానికి ఈ వర్క్షాప్ క్యాలిక్యులేషన్ సైన్స్ ఉద్యోగాలు ఎలిజిబుల్. ఇంజనీరింగ్ డ్రాయింగ్ ఉద్యోగాలకు ఎనీ బీటెక్ అప్లై అయితే చేసుకోవచ్చు. డిప్లొమా ఎనీ డిప్లొమా అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకు దీనికి సంబంధించిన డీటెయిల్డ్ సిలబస్ కూడా ఉంటుంది. ఎగ్జామినేషన్ ఉంటుందని చెప్పారు కదా, సిలబస్ లింక్ ఇచ్చారు. ఆ సిలబస్లో డీటెయిల్డ్ సిలబస్ అయితే చూసుకోవచ్చు. మీరు ఏ ఉద్యోగాలకి ఇక్కడ అప్లై చేస్తున్నారనేది దాని కోడ్ చూసి ఆ ఉద్యోగాలకు సంబంధించిన సిలబస్ చూసుకొని ప్రిపేర్ అవ్వండి. ఎగ్జామ్ కండక్ట్ చేస్తారన్నారు కదా, సో ఈ ఉద్యోగాలకు ఎగ్జామ్ ఎందుకు కండక్ట్ చేస్తారంటే ఫ్యూచర్లో ఈ ఉద్యోగాలు పర్మనెంట్ చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి వీటికి మనకు ఇక్కడ ఎగ్జామ్ పెట్టే తీసుకుంటారు. కొన్ని కాంట్రాక్ట్ ఉద్యోగాలు అన్నిటికీ కూడా అప్లై చేసుకోవాలంటే మనకు అప్లై లింక్ నేను ఇస్తాను. ఆల్రెడీ అప్లై డేట్ అనేది స్టార్ట్ అయింది. ఫీజు చూసుకుంటే 500 రూపీస్ అనేది ఫీజు పేమెంట్ చేసి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. 18 to 42 years age eligible.
ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకోవడానికి మార్చి 20వ తేదీ లాస్ట్ డేటు. ఓసీ అభ్యర్థులు 42 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ 47 వరకు అప్లై చేసుకోవచ్చు. ఫిజికలీ హ్యాండిక్యాప్ అభ్యర్థులు 52 వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. ఎగ్జామ్ ఉంటుందన్నాను కదా, ఎగ్జామినేషన్కి హాల్ టికెట్స్ అనేది మీ మెయిల్కి అయితే పంపిస్తాము. మెయిల్ అనేది ఇన్కరెక్ట్గా పెట్టద్దండి, కరెక్ట్గా పెట్టండి అని చెప్పి నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఎగ్జామ్ అనేది మన ఓన్ డిస్ట్రిక్ట్స్లోనే జరుగుతాయి. సో ఇక్కడ ఉద్యోగాలు ఏ ట్రేడ్లో ఉన్నాయి, ఎక్కడ ఖాళీలు ఉన్నాయి, ఏ జోన్లో ఎక్కడెక్కడ ఏ క్యాస్ట్ ఖాళీలు ఉన్నాయి అనేది క్లియర్గా మనకి ఇచ్చారు. అది మీరు చూసుకొని ప్రిపేర్ అవ్వండి. సో మీ కేటగిరీ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే వాటికి సంబంధించి అప్లై అయితే చేసుకోండి. మీ కేటగిరీ, క్వాలిఫికేషను, మీ జోన్లో మీకు తగిన ఉద్యోగం ఉంటేనే ఈ ఏదైతే బాక్స్ అనెక్సర్ 1 చూసి, సో మీరు ఓసీ అభ్యర్థులు జోన్ 1లో ఫ్యాషన్ డిజైనింగ్ చేశాను, డ్రెస్ మేకింగ్కి అప్లై చేసుకోవచ్చు అంటే ఒక పోస్ట్ ఉంది, అప్లై చేసుకోవచ్చు. ఓసీ అంటే open category, BCA, BCDE, SC, SC, EWS ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు ఆ పోస్ట్కి. అలా చూసుకొని అప్లై అయితే చేసుకోండి. ఆల్రెడీ అప్లై డేట్ అనేది స్టార్ట్ అయింది. అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మనకు అఫీషియల్ సైట్ అయితే ఇది. సో అఫీషియల్ సైట్లో క్లియర్గా మనకు దీనికి సంబంధించిన syllabus, notification, payment details, application form, application printout తీసుకునేది అన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చారు. సో క్లియర్గా చూసిన తర్వాత మీకు ఈ క్వాలిఫికేషన్స్ ఉంటే ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, సో ఇక్కడ మనకు అప్లికేషన్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి సో ఫస్ట్ పేమెంట్ చేయాలి, తర్వాత అప్లికేషన్ చేయాలి, తర్వాత ప్రింట్ అప్లికేషన్ అయితే తీసుకోవచ్చు. ఈ విధంగా అప్లై అయితే చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. అప్లై లింక్, నోటిఫికేషన్ PDF కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you for watching.